హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు fried egg curry recipe చూపిస్తున్నాను ఎలా చేయాలో. సో ఫస్ట్ ఎగ్స్ తీసుకొని, అంటే ఈ కర్రీ మనం సో ఈ కర్రీని మనం చపాతీలోకి, రైస్లోకి అలా కూడా తినొచ్చు. సో ఫస్ట్ ఎగ్ని మీరు కొంచెం పొడవుగా అండ్ అలాగే మీకు ఉంటాయి కదా పప్పు కడుపు కలుపుకోవడానికైనా, మనకి బయట కూడా ఇలా తాలింపుకి దొరుకుతాయి ఇవి. సో ఎగ్ పోచెస్ అంటారు కదా, స్ట్రీట్ స్టైల్ ఎగ్ పోచ్ మనకి బయట చేస్తారు. సేమ్ అదే స్టైల్లో మనం ఎగ్ ఫ్రై చేసుకోవాలి ఎగ్స్. సో ఫస్ట్ ఇలా గుడ్డుని కొట్టిపోసి దాంట్లో సాల్ట్ అండ్ అలాగే కారం కూడా వేసుకొని కొంచెం కింద కాలిన తర్వాత మీరు చూడండి, ఫస్ట్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఎగ్ వేయండి. దానిపైన సాల్ట్ అండ్ అలాగే కారం వేసి సో ఈ విధంగా రెండు సైడ్లు ప్రాపర్గా కాల్చుకోండి. సో ఆ తర్వాత ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు అండ్ అలాగే ఆనియన్, చాలా చిన్నగా కట్ చేసిన ఆనియన్, అంటే నేను మిక్సీ పట్టి చేయట్లేదు కర్రీ. సో ఆనియన్ చాలా చిన్నగా తురుముకోండి. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఆనియన్ అంతా బాగా ఫ్రై అవ్వనివ్వండి ఈ విధంగా. సో ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేయండి, జింజర్ పేస్ట్. సో మొత్తం ప్రాపర్గా ఇలా కలుపుకోండి. సో చూడండి, అంటే ఇది నేను చాలా సింపుల్ ఎగ్ ఫ్రైడ్ కర్రీ చూపిస్తున్నాను, fried egg curry. సో ఇది ఎవరైనా ఎప్పుడైనా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లోకి టమాటో, మన అది మిక్సీ పట్టలేదు నేను, అండ్ కానీ చాలా చిన్నగా కట్ చేశాను టమాటో కూడా. సో ఈ విధంగా అవుతుంది మనకి టొమాటో కూడా దీంట్లో వేసుకుంటే. చూడండి, ఈ విధంగా బాగా టమాటో కూడా బాగా మగ్గనివ్వండి. అవన్నీ ఉడికితే అవే వాటంతట అవే మెత్తగా అయిపోతాయి మగ్గిన తర్వాత. సో కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో half tablespoon salt, one tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ మెంతి పొడి అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేయండి అండ్ వన్ టేబుల్ స్పూన్ పసుపు. సో ఇవన్నీ వేసి ఈ విధంగా ప్రాపర్గా కలపండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ ప్రాపర్గా దాంట్లో వచ్చేటట్టు కలిపి సో చూడండి ఈ విధంగా వేగనివ్వండి కొంచెం సేపు. సో ఇలా వేగిన తర్వాత మనం వాటర్ పోసినా కూడా అవంతా మెత్తగా బాగా పట్టుకుంటుంది అనమాట. చూడండి, ప్రాపర్గా మగ్గిన తర్వాత ఈ విధంగా వాటర్ పోస్తున్నాను దాంట్లోనే. సో అప్పుడు మనకి గ్రేవీ అనేది దాంట్లో కర్రీలో గ్రేవీ అనేది వస్తుంది.
సో ఈ విధంగా చాలా చాలా సింపుల్ అండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనము ఏవైతే ఎగ్స్ ఫ్రై చేసుకున్నామో సో అవి ఇందులోనే వేసేయండి. వేసేసి టూ సైడ్స్ ఇలా తిప్పుకోండి. సో అప్పుడు ఆ మసాలా, టొమాటోస్, ఆనియన్స్ అవన్నీ ఈ ఎగ్స్ కూడా చాలా బాగా పట్టుకుంటాయి. చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో ఈ విధంగా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఇలాగా చేసుకొని లాస్ట్కి కస్తూరి మెంతి ఉంటుంది కదా, సో అది కొంచెం పైనుంచి ఇలా వేసుకొని ఈ విధంగా ఫినిష్ అయిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీ అయిన fried egg curry recipe అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. Thank you.